ఈటల రాజేందర్ వాళ్ళు వీళ్ళు అంత పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు ఇక్కడ, మినిస్టర్లు, ఎంపీలు. ఇక్కడ జేబీఎస్లో మొత్తం అన్ని ధర్నాలు చేసిర్రు. దాన్ని బీసీ దాన్ని ఏముందో రిజర్వేషన్ది దానికోసం వచ్చారు. పొద్దున్న 6:30కు వచ్చింది ఈటల రాజేందర్ గారు. వచ్చి ఇప్పటి వరకు ఆయన 10:30 వరకు ఉన్నారు. ఉండి ఆయన వెళ్ళిపోయిండు ఆయన. ఇక అక్కడ బంధునే, బస్సులు బంధునే అని చెప్పేసి ఇక్కడ వచ్చారు. ఇక్కడ 400 రూపాయలు ఒక మనిషికి బస్ రేటే. ఇక ఒక 100 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారు. అంతకంటే ఎక్కువ ఎవరు ఏమి ఇయ్యరు. ఇక ఇక్కడ కారు వాళ్ళది కూడా నడుస్తలేదు. అవి ఓపెన్ చేసిరు కదా, అవి ఏం ఓపెన్ చేసిరు, లాభుల అవన్నీ అవి కూడా చాలా ఓపెన్ చేసి మాకు సీఎం గారు చాలా అన్యాయం చేసేసిండు. ఆటో డ్రైవర్లకు బస్సులు ఫ్రీ చేసి వాళ్ళకి అన్యాయం చేసిండు. ఇక్కడ కారు వాళ్ళకి అవి చేసి అది ఇవి కూడా అన్యాయం చేసారు.
మరి కొంతమంది అంటే ఇక్కడ ప్రయాణికులు మేము కూడా అడిగినాం సార్, సిద్దిపేటకి, కరీంనగర్కి, జమ్మికుంట వీటి వెళ్ళాలంటే దాదాపు 800 నుంచి 600 వరకు అడుగుతున్నారట. ఎంతవరకు నిజం ఉంది సార్?
లేదు, అది అదైతే కంపల్సరీ ఎంత లాంగ్ ఉంటే అంత తీసుకుంటారు వాళ్ళు. జమ్మికుంట అక్కడ సిరిసిల్ల అక్కడ కోరుట్ల చాలా దూరం కదా అది, దానికి వాళ్ళ కూడా పడాలి కదా. అట్లా వాళ్ళు ఒక 100-200 రూపాయలు ఎక్కువ తీసుకుంటారు వాళ్ళు.
ఇవాళ కరీంనగర్ మాత్రం
కరీంనగర్కి అయితే 500 600 నడుస్తుంది ఇక్కడ నుంచి.
అంటే రోజు కార్లు నిత్యం పోతున్నాయి సార్, ఆటోలు కూడా పంపిస్తున్నారు అని చెప్పేసి కొంతమంది వింటున్నాం.
లేదు, ఆటోలు అంత దూరం పోవు, అంత లాంగ్ కావు అవి, అంత దూరం పోలేవు అవి. ఎక్కడ పోయినా కానీ కూడా ఇక్కడ వరకు పెగ్నాపూరు ఇక్కడ లోకల్ ఆటోలు పోతాయి. కానీ ఇక్కడ పోయేదైతే కార్లే పోతాయి.
ఇలా బీసీ కోసం అని చెప్పేసి 42% రిజర్వేషన్ పట్ల బంధు పిలుపు ఎలా అనిపిస్తుంది సార్? ఎలా ఉంది రాష్ట్రం అంతా?
ఇదంతా బీసీ రాజకీయ నాయకులు కాంగ్రెస్కు బీజేపీకి తొత్తులై ఉండి మనల్ని అన్యాయం చేస్తున్నారు. వాళ్ళు బాగా గట్టిగా ఉన్నట్టు అంటే మనకి ఈ పరిస్థితి వచ్చేది కాదు. వాళ్ళ స్వార్థం కొరకు వాళ్ళు ఇచ్చిన లాలూచి పనులకు వీళ్ళందరూ వెనుకబడి ఉన్నారు. ఈ కృష్ణయ్య కానీ, ఈ మల్లన్న కానీ, కరీంనగర్ మధుసూదనాచారి కానీ మనకు చేసిన సేవలు ఏం లేవు. వాళ్ళ స్వార్థం కొరకే డెవలప్ అయ్యి ఇవాళ మనలను బలి చేయడానికి ఇవన్నీ ప్లాన్లు.
ఎక్కడికి వెళ్తున్నారు సార్?
కరీంనగర్ వెళ్తున్నాను. మార్నింగ్ కూడా కరీంనగర్ నుంచి వచ్చాను. మెడికల్ ప్రాబ్లం ఉండే వచ్చినాను, లేకుంటే వచ్చేది కాదు.
ఓకే, ఎంత ఉంటుంది కరీంనగర్కి ఛార్జెస్ ఎంత ఉంటుంది ఈరోజు?
ఆ కరీంనగర్ రేట్లు కూడా 4 రకాల సర్వీసులు ఉన్నాయి. 260, 310, 330, 350, 410. ఇన్ని ఉన్నా కూడా అవి కూడా అందుబాటులో లేవు, ఓసారి దొరకవు.
ఇవాళ ఎట్లున్నాయి?
ఇవాళ మొత్తం సర్వీసులు మార్నింగ్ నుంచి బంద్ ఉన్నాయి. 5 o'clock Karimnagar నుంచి వచ్చాను. ఇప్పుడు మళ్ళీ కరీంనగర్ వెళ్తున్నాను.
ఎంత తీసుకుంటున్నా ఇప్పుడు?
ఇప్పుడు రాంగ్ 500కి వచ్చాను, ఇప్పుడు 600 తీసుకుంటున్నారు.
ఓకే, అంటే బీసీల కోసం రిజర్వేషన్ రావద్దంటారా లేదా?
రావాలి, కానీ 60% అబోవ్ రావాలి. ఇది కూడా తప్పు లెక్కలు అన్నీ. ఈ మల్లన్న కానీ అవి కానీ ఇన్ని రోజులు మల్లన్న మాట్లాడలే, మధుసూదన్ మాట్లాడలే, కృష్ణయ్య మాత్రం పూర్తి స్వార్థపరుడు, ఎవరికి బీసీలకు న్యాయం చేయలే. ఇప్పుడు ఎంపీ ఎమ్మెల్సీ రాజ్యసభ ఇచ్చినాక నేనని వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు మనం చేసిన సేవలు ఏం లేవు. ఎప్పుడు మనలను బీసీని బీసీగానే ఉంచారు వాళ్ళు, మనకు సేవలు చేయలేదు వాళ్ళు, వాళ్ళ స్వార్థం ఒకటి చేశారు.
ఎంత రోజు ఛార్జెస్ ఎంత, లేదంటే ఈ రోజు ఛార్జెస్ ఎంత ఉన్నాయి, ఎలా ఉంది ఛార్జెస్?
ఈరోజు 600.
బీసీలకు సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ కోసం జస్టిస్ ఫర్ బీసీ అంటూ 42 రిజర్వేషన్ కోసం ప్రోటోకాల్ బంద్కు పిలుపునిచ్చారు, అది తెలుసా అన్న?
తెలిసిందన్న, అదే అందుకనే కదన్న.
ఎంత తీసుకుంటున్నారు? నార్మల్ ఛార్జ్ ఎలా ఉంది, ఈ రోజు ఛార్జ్ ఎలా ఉంది ప్రైవేట్ వెహికల్స్?
నార్మల్గా ఎంతో తెలియదు అన్న, ఇప్పుడైతే 800 తీసుకుంటాను మాకు.
290 ఎంత ఉంటుంది బేసిక్. నేను తమిళనాడు నుంచి వచ్చాను, బేసిక్ అక్కడే వర్క్ చేస్తాను నేను. ఫెస్టివల్ కోసం అని చెప్పేసి వచ్చాము. ఇట్లా పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం, see if they want to strike there are lot many ways to strike, right? ఇలా కరెక్ట్ ఫెస్టివల్ సీజన్లో అందరిని ఆపేస్తే ఎమర్జెన్సీ మీటింగ్స్ ఉంటాయి, ఎమర్జెన్సీ థింగ్స్ ఉంటాయి, ఎంతవరకు కరెక్ట్? నేను మార్నింగ్ 8 o'clock reach అయ్యాను ఇక్కడ హైదరాబాద్కి. అక్కడ నుంచి ఎంజీబీఎస్ వెళ్ళి అక్కడ ఏం లేకున్నా 3-4 అవర్స్ అక్కడే కూర్చున్నాను. ఇప్పుడు నేను ఏదైనా పర్సనల్గా లాస్ అవుతే ఎలా? అక్కడ నుంచి మళ్ళీ అక్కడ కార్స్ దొరకక అక్కడ నుంచి జేబీఎస్కి వచ్చి ఇక్కడ వెతికితే ఇక్కడ 800 పర్ హెడ్ చెప్తున్నారు.
రోజు రోజు ఛార్జెస్ ఎలా ఉంటాయన్న నార్మల్ మీ ఊరికి?
200 మ్యాక్సిమం 290 300, లగ్జరీలు అవి వెక్కితే సమ్ 370 350 అక్కడ వరకు అయిపోతుంది. 800 నాకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో కూడా.
ఓకే,
రిజర్వేషన్ ఇది ఈ న్యూస్ ఇప్పటిది కాదన్న, ఎన్నో ఇయర్స్ నుంచి ఆల్రెడీ వస్తున్న న్యూస్ ఇది. అందరికీ ఈక్వల్గా చూడాలి, ఏదో తమిళనాడులో బీసీ వాళ్ళకి రిజర్వేషన్ ఉంది, తెలంగాణలో రిజర్వేషన్ లేదు, అందరికీ ఈక్వల్గా చూడాలి, ఒకటే రాజ్యాంగం ఉంది, అందరికీ సమానత్వంగా చూడాలని చెప్పేసి ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. కరెక్ట్ దీవాళీ టైంలో పెట్టాల్సింది ఏముందన్న?
అవసరం కావాలండి బీసీకి బస్సులకి ఏం సంబంధము? లాస్ వస్తే మళ్ళీ ఎవరు కడతారు? బీసీలు వచ్చి కడతారు అందరూ. ఎవరు కాల్ చేశారు? ఎవరి కోసం బి
ఎక్కడ దాకా వెళ్ళాలన్నా మీరు హైదరాబాద్ నుంచి?
ఎక్కడికైనా వెళ్ళాలి, సిద్దిపేట కానీ కరీంనగర్ కానీ ఎక్కడికైనా వెళ్ళాలి. బీసీలకు బస్సులకు ఏం సంబంధం చెప్పండి? ఎవరు కాల్ చేశారు? దానికి ఏం సంబంధం? మేము బీసీలమే.
ఓకే, అంటే మీకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి
అరే నేను ఏమంటున్నా, రిజర్వేషన్కి దీనికి ఏం సంబంధం? బస్సులకు ఎందుకు ఆపడు? ధర్నా చేస్తుంటే ఇక్కడ బీసీ ఆఫీస్కి వెళ్ళండి, లేకపోతే అక్కడ పోయి ధర్నా చేసుకోండి, సీఎం ఆఫీస్కి వెళ్ళి చేసుకోవాలి. బస్సులకి దానికి ఏం సంబంధము? దీని లాస్ వస్తే బీసీలు వచ్చి కడతారా? అందరూ వచ్చి కడతారా?
బంద్ ప్రోటోకాల్ ఇచ్చింది కాబట్టి ఒకరోజు
బంద్ ప్రోటోకాల్ అంటే బస్సులకి ఏందండి, ఇక జనాలు పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు ఉంటారు, వాళ్ళు పని చేసేటోళ్ళు ఉంటారు.
ఎంత అడుగుతున్నారన్న రోజు
ఎంతన్నా అడగండి అన్న, గదంతా కాదు, మీది టీఆర్పీ కోసం కాదు, కాదు న్యూస్ కోసం కాదు, జనరల్గా చెప్తున్నా, దానికి సంబంధం లేదు.
దీపావళికి సందర్భంగా?
వాళ్ళకి అవసరం అంటే వాళ్ళు తీసుకుంటారండి, దీనికి దానికి సంబంధం లేదండి. బస్సులకు ఆలోచించాలి, బస్సులు ధర్నా కావాలంటే అదే ఈ దీని రోడ్డు మీద ధర్నా చేస్తారు, బస్సులు ఆపడం ఎంతమంది ఉంటారు డైలీ వేజెస్ వర్కర్స్, వాళ్ళు కడతారు వచ్చి? గవర్నమెంట్ వచ్చి కడతారా లేకపోతే బీసీలు వచ్చి కడతారా? నేను బీసీ క్యాండిడేటే.
కామన్ సెన్స్గా వాళ్ళు ప్రోటోకాల్ రిలీజ్ చేయగానే వీళ్ళు యాక్సెప్ట్ చేయడం, వీళ్ళు బంద్ చేయడము. లాస్ వస్తే కట్టమని చెప్పండి అందరినీ కలిసి. ఎవరు కాల్ చేశారు?
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.